అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జనసేన అధినేత pawan kalyan ఈ రోజైతే మూలపేటలో తన ప్రచారాన్ని అయితే ప్రారంభిస్తున్న పరిస్థితి ఉంది. అక్కడ పొన్నాడ బషీర్ బేబీ అక్కడ దర్గాను దర్శించుకున్న తర్వాత అన్నగారు అన్నగారు సమస్యలు ఎలా ఉన్నాయి సార్?
ఏం మాట్లాడు మీరు
అలా కాదు, నిన్న బ్లేడ్లతో దాడి చేస్తున్నారు.
తీసుకోండి, మాట్లాడు ప్లీజ్.
ఇక్కడ మూలపేటలో ప్రతి ఒక్కరిని కూడా ఆటో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అలాగే మూలపేటలో ఉన్నటువంటి కొంతమంది అక్కడ ఆ పేటలో అక్కడికి వెళ్ళి దళిత కాలనీకి వెళ్ళి వాళ్ళందరూ కూడా సందర్శించారు, అందరితో కూడా మాట్లాడారు. ఇంటింటికి కూడా pawan kalyan ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. pawan kalyan కూడా ఈ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్న నేపథ్యంలో అందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది. మాట్లాడే ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా అతని అభిమానాన్ని ఏ విధంగా చాటుతున్నారో మనం దృశ్యాలు అయితే చూడొచ్చు. pawan kalyan చూసిన ఆనందంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి, అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. pawan kalyan అయితే ఇక్కడ చూసేందుకు భారీగా ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. pawan kalyan సడన్గా మూలపేట వచ్చారు. మూలపేటలో ఇక్కడ సందర్శించినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వైసీపీ అంతా ఎన్నో వ్యూహాలు చేస్తుంది, నన్ను ఓడించే కానీ ఏదో కామెంట్ చేస్తారు. కామెంట్పై pawan kalyan కూడా నీట్గా నిన్న కూడా మాట్లాడారు. అంతేకాక ఏ విధంగా మాట్లాడతారో చూద్దాం. ఇక్కడ pawan kalyan ఏ విధంగా ఇచ్చేస్తారో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అందరితో కూడా మూలపేటలో ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. pawan kalyan అయితే మాట్లాడుతున్నారు, అందరిని కూడా మాట్లాడి పిలిచి మరీ షేక్ హ్యాండ్ ఇస్తున్నటువంటి దృశ్యాలను కూడా చూస్తున్నాం. అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మూలపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ని చూసేందుకు అందరూ కూడా మహిళలను పాటు కలిసి మరీ pawan kalyan మాట్లాడుతున్నటువంటి దృశ్యాలను నాలుగో రోజు అయితే నియో పిఠాపురం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు పొన్నాడ బషీర్ బేబీ అంటే బంగారు పాప యొక్క టెంపుల్ అంటారు, ఆ యొక్క దర్గానైతే ఈరోజు దర్శించుకుని అనంతరం పొన్నాడలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఇదే పిఠాపురం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా జనసేన అధినేత pawan kalyan వీధి వీధికి నడిచి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను అయితే పరామర్శించినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా గత నాలుగు రోజుల నుంచి కూడా పిఠాపురంలోనే తిరుగుతున్నారు. అలాగే ఈ నేపథ్యంలోనే ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పొన్నాడ పంచాయతీలో ఉన్నటువంటి ఈ కాలనీకి అయితే pawan kalyan మరి కొద్దిసేపటి క్రితమే రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అందరిని కూడా మాట్లాడారు. pawan kalyan అయితే మొట్టమొదటిసారిగా ఇదే వీధిలో ఈ వీధిలోనే pawan kalyan అయితే తిరిగి నడిచి ఇంటింటికి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది మహిళలు కూడా pawan kalyan చూసి ఆనందపడి ఎంతో ఆయన సమస్యలు కూడా చెప్పుకునేందుకు ముందుకు వచ్చారు. భారీగా జనసమూహం ఉన్న నేపథ్యంలో ఇక్కడంతా కూడా పవన్ చూసేందుకు చాలా ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. అమ్మ చెప్పండి, pawan kalyan ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడ ప్రచారం మొదలు పెట్టాలి అంటే ఓన్లీ వెహికల్ కూడా ఇక్కడ ఓన్లీ ఈదిలోకి వచ్చి పరిస్థితి ఈదిలోకి వచ్చి తిరిగారు.
వచ్చారమ్మా?
పొన్నాడ వచ్చారండి సార్, పొన్నాడ వచ్చారండి, మమ్మల్ని కలిసారండి.
వచ్చారండి వచ్చారు.
అంటే ఏం చెప్పలేదండి, మా బాధలు చెప్పుకోవడానికి ఇక్కడ మాకు మాత్రం ఇంటింటికి కుళాయి వేయించాలండి. మేము లేని వాళ్ళమండి, కనీసం పనులు కూడా లేవండి మాకు. మా ఊళ్ళో అంత పరిస్థితి ఎవరికి ఇది అవ్వకూడదండి.
అంటే pawan kalyan మీ ఈదికి వస్తారని అనుకున్నారు అసలు?
మా ఇంటికి వస్తారని కూడా నేను అనుకోలేదండి సార్, కానీ అనుకోకుండా నేను మాట్లాడాను, చేశాను. మా ఇంటికి వచ్చారండి, ఇక్కడ ఇది ఇదికి తిరిగారండి.
అంటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది అంటారు?
నేను బాగుంటుంది అనుకుంటున్నానండి, బాగానే ఉంటుంది అనుకుంటున్నానండి.
గెలుస్తారా?
గెలుస్తారు అనుకుంటున్నానండి.
గెలుస్తారా?
గెలుస్తారు, pawan kalyan బాగుంటుంది అనుకుంటున్నాను.
pawan kalyan బాగుంటుంది అంటారా?
మాకు మేలు చేస్తుంటాయి, మేము వాళ్ళని వీళ్ళని కాదండి, మేము చెప్పుకుంటామండి, ఎలా కోరుకుంటున్నామండి. మేము మాకు చేస్తే మాత్రం మేము తప్పకుండా మేము మేలు చేశారనుకోండి, మేము ప్రతి కూడా మేము సహాయపడతామండి. మేము వేసింది మేము పవన్ కళ్యాణ్కి వేస్తామండి, గెలిపిస్తాం కూడానండి. మాకు మేలు చేయాలి.
చెప్పమ్మా, pawan kalyan చూసారా మీరు? మీ ఈదికి వచ్చారా?
చూసామండి, వచ్చారండి.
ఏమన్నారు ఏమన్నా pawan kalyan మాట్లాడారా?
ఏమో మాట్లాడిన చాయిస్ లేదండి అక్కడ.
అంటే వీధి వీధికి తిరిగారా మొత్తం ఇదంతా?
ఇది ఇదికి తిరిగారండి, తిరిగారండి.
అంటే pawan kalyan ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, అందరూ కూడా ఓట్లు వేస్తారంటారా?
నే వేస్తామండి,
వేస్తారా?
మరి అండి వరం గారు వరం గారు
కన్ఫామ్ అండి, వేస్తామండి. మాకు మేలు చేయాలి కానండి, మేలు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వేస్తామండి మేము.
చెప్పమ్మా, నువ్వు చెప్పు.
గెలుస్తారండి బాబు, pawan kalyan గారు గెలుస్తారు. ఆయన ఇదంతా తిరిగారు, మేము కూడా నమస్కారం చేసాము. మరి ఆరు అదృష్టం మన అదృష్టం అంతే అండి.
మరి ఎక్కడ ఉన్నా సినిమా హీరో ఇక్కడికి వచ్చారంటే మీకు ఎలా ఉంది?
గొప్పగా ఉందండి, గొప్పగా ఉందండి, గొప్పగా ఉన్నది.
pawan kalyan చూసామండి, సంతోషించామండి.
వచ్చారా?
ఆ దేవుడికి ప్రార్థిస్తున్నామండి, అయినా రావాలని.
ఏమని?
అదండి
అంటే pawan kalyan ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు, పక్కన గీత ఉంది, ఇద్దరులో ఎవరికి బాగుంటుంది అంటారు?
ఆ దేవుని మయమండి, అది మేము చెప్పలేమండి. ఇంకా ఆ దేవుని చిత్తం.
ఈ పొన్నాడలో ఉన్నటువంటి ప్రతి వీధి కూడా pawan kalyan వచ్చి రావడం జరిగింది. ఇక్కడ కూడా ఇంటికాడ కొంతమంది పూలదండలతో కూడా స్వాగతం పలికారు. అమ్మ చెప్పండి, pawan kalyan మీ ఇంటికి వచ్చి దండలు వేశారు మీరు, ఏంటి ఎలా ఉంది మీకు?
వేసామండి, వేసామండి. బాగానే ఉందండి, చాలా సంతోషం అయిందండి. అది
అంటే గెలుస్తాడంటే సినీ నటుడు pawan kalyan ఇక్కడ మీ ఇంటికి వచ్చాడు, ఎలా ఉంది ఫీలింగ్ మీకు?
నడుస్తాడు, గెలుస్తారనే ఆశ కలుగుతుందండి. అది
మరి ఒక వైసీపీ పక్కన ఓడించేస్తారని చెప్పేసి అంటున్నారు, ప్రచారం చేస్తున్నారు.
ఏమోనండి, అదంతా దైవ నిర్ణయం. ఆయన అయితే మాత్రం మరి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఎక్కడా ప్రచారం మొదలెట్టలేదు, ఓన్లీ మీ వీధులకు వచ్చి తిరిగి మీ ఇంటికి వచ్చారు, ఇలా ఈ ప్రాంతంలో తిరిగారు, ఎలా ఉంది ఫీలింగ్?
మా ఫీలింగ్ చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఆయన గెలిస్తే ఏమైనా చేస్తారని మీ నమ్మకం ఉందా మొత్తం అంతా?
నమ్మకం ఉందండి, నమ్మకం ఉందండి, నమ్మకం ఉందండి.
నమ్మకం ఉందా? మహిళలు ఇక్కడ ఉన్నటువంటి మూలపేట ఎస్సీ కాలనీ ఏది ఉందో ఎస్సీ కాలనీలో కొంతమందితో మాట్లాడారు. స్వయంగా ఇంటింటికి వెళ్ళి pawan kalyan అందరిని కూడా పరామర్శించారు. పరామర్శించి కూడా మహిళలతో పాటు అలాగే ఈ యొక్క మూలపేటలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ ఏదైతే ఉందో అందులో ప్రతి వీధి కూడా pawan kalyan అయితే నడిచి వాళ్ళందరితో కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. త్వరలో మొత్తం నియోజకవర్గం అంతా తిరుగుతానని చెప్పేసి pawan kalyan వాళ్ళందరూ కూడా చెప్పారు. అలాగే ప్రతి మహిళను అలాగే విద్యార్థులను అలాగే యువతను కూడా పిలిచి మరి షేక్ హ్యాండ్ ఇచ్చి pawan kalyan అయితే ఈ మూలపేటలో ఈరోజు సందడి చేసిన పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. అలాగే ప్రధానంగా చూసుకుంటే pawan kalyan మా rtv కూడా మాట్లాడే ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలో తర్వాత మాట్లాడతాం, ఇప్పుడంతా కూడా ప్రచారంలో ఉన్నాను కాబట్టి అని చెప్పేసి pawan kalyan కూడా చెప్పడం జరిగిందని చెప్పొచ్చు. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. కెమెరా రాముతో ప్రకాష్, rtv మూలపేట నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.